శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. నిన్నటి రోజున మనం ధ్యాన శ్లోకాలను చెప్పుకుంటూ మనం శాంతాకారం భుజగసేనం శ్లోకం చెప్పుకొని దానికి అర్థం చెప్పుకొని అక్కడ ఆగాం. ఈరోజు దాని నుంచి ముందుకు పెడదాం. చెప్పే ముందు రోజు మనం చెప్పుకున్న కేశవనామాల్లో ఎనిమిదోదైన వామనమూర్తి గురించి చెప్పుకుందాం. శ్రీ వామనమూర్తి. ఈ వామనమూర్తి జాజి పువ్వు వంటి తెల్లటి శరీర ఛాయ కలిగి ఉంటాడట. వికసించిన తామర పద్మముల వంటి ఆ రేకుల వంటి విశాలమైన తామర రేకుల వంటి నేత్రాలు కలిగి ఉంటాడట. చతుర్భుజుడుగా ఉంటాడట ఈయన కూడాను. కుడి చేతిలో కింద నుంచి పైకి శంఖం, చక్రం, ఎడమ చేతిలో పద్మం, గద ధరించి ఉంటూ ఉంటాడట. అలాంటి వామనమూర్తికి మనం స్మరించుకుని ధ్యానించుకుని మనసులో నమస్కరించుకుందాం. తర్వాత ముందుకు పెడదాం. మనం ధ్యాన శ్లోకాన్ని మళ్ళీ మొదటి నుంచి ఒకసారి చదువుకుని ముందుకు పెడదాం. క్షీరోదన్వత్ ప్రదేశే శుచిమణి విలసత్సైకతే మౌక్తికానాం మాలాక్లుప్తాసనస్తస్ఫటికమణినిభైమౌక్తికై మండితాంగః శుభ్రైరభ్రైరదభ్రైరుపరి విరచితై ముక్తపీయూషవర్షైః ఆనందీనః పునేయారినళినగదా శంఖపాణిర్ముకుందః భూపాదౌ యస్య నాభిర్వియదసురనిలయచ్చంద్రసూర్యౌ చ నేత్రే కర్ణావాసాశిరోద్యౌర్కమపి దహనో యస్య వాసోయమబ్ధిః అంతస్త్వం యస్య విశ్వం సురనరఖగోభోగి గంధర్వదైత్యై చిత్రం రం రమ్యతే తం త్రిభువనవపుషం విష్ణుమీశం నమామి. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం మేఘశ్యామం పీతకౌసేయవాసం శ్రీవత్సాంకం కౌస్తుభోద్భాసితాంగం పుణ్యోపేతం పుండరీకాయతాక్షం విష్ణుం వందే సర్వలోకైకనాథం. సశంఖచక్రం సకిరీటికుండలం సపీతవస్త్రం సరసీరుహేక్షణం సహారవక్షస్థలశోభికౌస్తుభం నమామి విష్ణుం శిరసా చతుర్భుజం.
ఇక్కడ దాకా మనం శ్లోకాలకు అర్థాలు చెప్పుకుందామండి. నిన్నటి దాకా చెప్పాము, తర్వాత మేఘశ్యామం దగ్గర నుంచి మనం చెప్పుకుందాం. అవి కాకుండా కూడా కొన్నింటిలో ఇంకో రెండు శ్లోకాలు కూడా ఉంటూ ఉంటాయండి. అవి ఏమిటంటే, ఛాయాయాం పారిజాతస్య హేమసింహాసనోపరి ఆసీనం అంబుదశ్యామం ఆయతాక్షం అలంకృతం చంద్రాననం చతుర్బాహుం శ్రీవత్సాంకితవక్షసం రుక్మిణీ సత్యభామాభ్యాం సహితం కృష్ణమాశ్రయే. మన దగ్గర పుస్తకాలు ఇంతవరకు ఉంటూ ఉంటాయి. కాబట్టి ఇవన్నీ కూడా కలిపి మనం ఇప్పుడు అర్థాలని కొంచెం కొంచెంగా చెప్పుకుంటూ ఉందాం. తర్వాత అంతకి వివరంగా మీకు చెప్తాను నేను. మేఘశ్యామం అంటే మేఘం అంటే మనకు తెలుసు మేఘవర్ణం, శ్యామం చక్కగా తెల్లగా బంగారపు రంగులో ఉంటాడు. పీత కౌసేయ వాసం పట్టు వస్త్రం ధరించి ఉంటాడు. శ్రీవత్సాంకం శ్రీవత్సం అనే పుట్టుమచ్చ ఉంటుంది వక్షస్థలం మీద. కౌస్తుభోద్భాసితాంగం కౌస్తుభమణితో ధరించిన హారాల్ని ధరించి ఉంటాడు కనుక అంగాలు అలాగ హృదయ ఆయన గుండెల మీద ఆ కౌస్తుభమణి అనేది వేళ్లాడుతూ ఉంటుంది కాబట్టి కౌస్తుభోద్భాసితాంగం. పుణ్యోపేతం పుణ్యం పుణ్య పుణ్యాన్ని ప్రసాదించేవాడు. పుండరీకాయతాక్షం పుండరీకం అన్నా పద్మమేనండి, అక్షం అంటే కళ్ళు. ఇక్కడ పుణ్ ఎక్కువగా విష్ణుమూర్తిని తామరరేకులు వంటి కళ్ళు కలిగిన వాడు అని చెప్పుకుంటున్నాం కనుక అలాంటిది ఇక్కడ పుండరీకాయతాక్షం. అలాంటి విష్ణు వందే, విష్ణువుకి వందే నమస్కారము. ఆయన ఎవరు? సర్వలోకైకనాథం, సర్వలోకాలకి నాథుడు. మళ్ళీ ఇంకోసారి శ్లోకం చదువుతాం చూడండి. మేఘశ్యామం పీతకౌసేయవాసం శ్రీవత్సాంకం కౌస్తుభోభాసితాంగం పుణ్యోపేతం పుండరీకాయతాక్షం విష్ణుం వందే సర్వలోకైకనాథం. తర్వాత శ్లోకం చూడండి. సశంఖచక్రం సకిరీటి కుండలం సపీతవస్త్రం సరసీరుహేక్షణం సహారవక్షస్థల శోభికౌస్తుభం నమామి విష్ణుం శిరసా చతుర్భుజం. ఇప్పుడు పై శ్లోకంలాగే ఇందులో మనకు తెలుసున్నదే ఉన్నాయండి. సశంఖ చక్రం, ఆయన చేతిలో శంఖము చక్రము ఉంటాయని మనకు తెలుసు, చదువుకుంటున్నాం ఇదివరకు. సకిరీట కుండలం, చెవులకు కుండలాలు, ఆ కిరీటాన్ని ధరించి ఉంటాడు. సపీత వస్త్రం, చక్కటి పట్టు వస్త్రాన్ని ధరించి ఉంటాడు. సరసీరుహే క్షణం, చక్కటి పద్మరేకుల్లాంటి కళ్ళు, దాంతో మన మీద ప్రేమ కురిపిస్తున్న చక్కటి చూపుల్ని సరసీరుహేక్షణం అంటున్నాం అనమాట. సహార వక్షస్థల శోభి కౌస్తుభం, వక్షస్థలం మీద కౌస్తుభమని ప్రకాశిస్తూ ఉంటుందని ఇందాక శ్లోకంలో కూడా మనం చెప్పుకున్నాం. అలాంటి విష్ణువుకి నమామి విష్ణుం, శిరస తల వంచి కూడా మనం నమస్కారం చేస్తున్నాం శిరస్సు చేత కూడా. చతుర్భుజం నాలుగు భుజములు కలిగి ఉన్నవాడని ఇంతే అర్థం. ఇంకొకసారి శ్లోకం చదువుతాం చూడండి. సశంఖ చక్రం సకిరీట కుండలం సపీత వస్త్రం సరసీరుహేక్షణం సహార వక్షస్థల శోభి కౌస్తుభం నమామి విష్ణుం శిరసా చతుర్భుజం. ఇంకో ఇంకా ఇంకో రెండు శ్లోకాలు మీ పుస్తకాల్లో ఉంటూ ఉంటాయి కదండి, ఆ అవి రెండు కూడా చెప్తున్నాను, చూసుకోండి. ఇప్పుడు వీటికి అయిన తర్వాత మొత్తం అన్నిటికి కూడా కలిపి ఇంకా చక్కగా ఇంకా ఎంతో చెప్పాలి మీకు అని చెప్పేసి నాకు ఆశ ఉంది. వివరంగా రేపు ఇంకా మీకు చెప్తాను. ఛాయాయాం పారిజాతస్య హేమసింహాసనోపరి ఆసీనం అంబుదశ్యామం ఆయతాక్షం అలంకృతం. ఛాయ అంటే నీడ, ఛాయాయాం పారిజాతస్య పారిజాత వృక్షం నీడలో, హేమ సింహాసనోపరి బంగారు సింహాసనం మీద కూర్చుని, ఆసీనం అంటే కూర్చోడు అనమాట. అంబుదశ్యామం ఆసీనం అంబుదశ్యామం అంటే చక్కటి ఆ రంగు కలిగినటువంటి ఆ విష్ణువుని అనమాట. ఆయతాక్షం అలంకృతం అంటే చక్కగా ఆ అలంకరింపబడినటువంటి ఆ ఆ విష్ణువుని అని చెప్పి చెప్తున్నారు. ఇప్పుడు ఆ సింహాసనం మీద కూర్చుని ఉన్నట్టు ఆయన. ఇంకా తర్వాత చూడండి ఆయన ఎలా ఉన్నట్ట. చంద్రాననం చతుర్బాహుం శ్రీవత్సాంకిత వక్షసం రుక్మిణీ సత్యభామాభ్యాం సహితం విష్ణుమాశ్రయే. మనం ఇక్కడ కృష్ణుని, ఆ కృష్ణుడే విష్ణువు, విష్ణువే కృష్ణుడు. కాబట్టి ఆ పారిజాత వృక్షము యొక్క నీడలో బంగారుపు సింహాసనము ఉపరి అంటే పైభాగమున ఆసీనం ఆసీనుడై ఉన్న చక్కగా నీలివర్ణంలో ఉన్న ఆ కృష్ణుడిని చక్కగా అలంకరించుకున్న ఆ కృష్ణుడు చంద్రాననం, ఆననం అంటే ముఖం కదండి, బోల్సార్లు చెప్పుకున్నాం గజాననం అది అన్నింటిలో వస్తూ ఉంటుంది కాబట్టి చంద్రాననం అంటే చంద్రులను చంద్రబింబం లాంటి ముఖం కలిగి ఉన్నాడు. చతుర్బాహం నాలుగు చేతులు కలిగి ఉన్నాడు. శ్రీవత్సాంకిత వక్షసం వక్షస్థలం మీద శ్రీవత్సాంకితం అంటే పుట్టుమచ్చ ఉంది. రుక్మిణీ సత్యభామ, ఇక్కడ ఒక్కడే లేడండి, రుక్మిణీ సత్యభామాభ్యాం రుక్మిణీ సత్యభామలతో కలిసి కూర్చుని ఉన్నాడు. అలాంటి సహితం అంటే కూడుకుని ఉన్నటువంటి కృష్ణమాశ్రయే, కృష్ణుణ్ణి ఆశ్రయిస్తున్నాం మేము, ఆయనకి శరణ వేడుకుంటున్నాం, ఆయనకి నమస్కరిస్తున్నామని ఈ రెండు శ్లోకాలు కొన్ని పుస్తకాల్లో ఉంటాయి, కొన్ని పుస్తకాల్లో ఉండవు, కానీ కలుపుకుని మన పుస్తకాల్లో ఉంటే మనం చదువుకుందామని మీకు చెప్పాను అనమాట.
కాబట్టి ఛాయాయాం పారిజాతస్య హేమ సింహాసనోపరి ఆసీనం అంబుదశ్యామం ఆయతాక్షం అలంకృతం చంద్రాననం చతుర్బాహుం శ్రీవత్సాంకిత వక్షసం రుక్మిణి సత్యభామాభ్యాం సహితం కృష్ణమాశ్రయే. అర్థమైంది కదండి. పారిజాత చెట్టు నీడలో బంగారు సింహాసనం మీద చక్కగా అలంకరించుకొని చక్కటి కళ్ళతోటి చంద్రుడి వంటి ముఖబింబంతోటి నాలుగు చేతులు కలిగి వక్షస్థలం మీద పుట్టుమచ్చ ఉండి రుక్మిణితోటి సత్యభామతోటి కలిసి కూర్చుని ఉన్న కృష్ణుణ్ణి నేను ఆశ్రయిస్తున్నానంటే శరణ వేడుతున్నాను, ఆయన్ని ప్రార్థిస్తున్నాను, నన్ను రక్షించమని. అటువంటి రూపాన్ని కూడా మన మనస్సులో ధ్యానించుకోవాలి. ఆ విష్ణు స్థానంలోనే ఈయన్ని కూడా మన మనస్సులో ధ్యానించుకోవాలి. ఇప్పుడు చూడండి, క్షీరోదన్వత్ ప్రదేశ దగ్గర నుంచి ఈ శ్లోకం దాకా చక్కగా ఎన్ని శ్లోకాలు ఉన్నాయో అన్ని రూపాలని కూడా మనం తలుచుకుని వీటికి ఇంకా ఇంకా కూడా చక్కటి వివరంతో అర్థాలు ఎంతో చెప్పుకోవచ్చండి. దీనికి బోళ్ళు లోతు. ఆ మహానుభావుడైన ఆ వ్యాసుడు మనకి తను దర్శించిన రూపాన్ని దర్శించినట్టు మనకి మనకి కూడా ప్రత్యక్షమయ్యేలా ఉన్నాడు. అంగన్యాస కరన్యాసాలతోటి మన హృదయాన్ని శుద్ధి చేసుకుని అందులో ఇటువంటి రూపాన్ని ప్రతిష్ఠించుకుని మనకి ధ్యానం చేస్తుంటే మనస్సు అటు ఇటు చంచలం అయిపోకుండా నిర్మలంగా ఉంటూ ఉంటుంది. దీనికి ఇంకొంచెం అర్థం చెప్పుకోవచ్చు, వివరంగా చెప్పాలని నాకు ఆశ ఉంది. కాబట్టి ఇంకొకసారి రేపు ధ్యాన శ్లోకాలన్నీ చెప్పుకుని అది ముగించి మేము తర్వాత మనం విష్ణు సహస్రం సహస్రనామాలకి ఎలా అమ్ముతామే. సహస్రనామాలు అంటే సహస్ర పుష్పాలు. అవి మా ఎలాంటి పుష్పాలంటే మంత్ర పుష్పాలు. చక్కగా ఆ మంత్రాలతోటి మనం అవే పుష్పాలుగా మనం ఒక పారాయణగా, అంటే చదువుకోవడమే పారాయణ అంటే శ్రద్ధతో భక్తితో ఆ పరమాత్మని ఈ ధ్యాన శ్లోకాల రూపాలని మనస్సులో చక్కగా చదువుకున్నప్పుడే మనస్సు అంతా నింపుకొని మనస్సు అటు ఇటు మనకు పరిగెత్తకుండా చక్కగా చదువుకోవచ్చండి. అవి ఆ వేదవ్యాస మహాముని దర్శించిన మహామణులు. ఆ మహామణులన్నీ కూడా ఒక మాలగా కూర్చి మం మంత్రాలన్నీ కూర్చి మనకు ఒక మాలగా ఇచ్చాడు. ఒక రత్నాల మాల ఎవరైనా ఇచ్చారనుకోండి, అది బోల్డ్ ఖరీదైందని మనం ఏం చేస్తాం? జాగ్రత్తగా దాన్ని చూసుకుని ఒకసారి అలంకరించుకుని జాగ్రత్తగా దాచుకుంటాం. అది ఎవరికంటే కూడా పడకుండా ఎంతో జాగ్రత్తగా దాచుకుంటాం కదండి, రహస్య ప్రదేశంలో దాచుకుంటాం, దాన్ని ఎవరినా మళ్ళీ దొబ్బేస్తారేమని. అలాగే ఇది కూడానండి, ఇటువంటి మణిమాల అనుకోండి, దీన్ని కూడా ఇప్పుడు చక్కగా చదివేటప్పుడు విని మీరు ఒకసారి చదువుకుని బాగా నేర్చుకున్నారనుకోండి, అది మీరు అలంకరించుకోరు. కంఠం కంఠంలో అలంకరించుకుంటాం, ఇది లోపల అలంకరించుకుంటాం. మనం చదవడం అన్నది అలంకరించుకుని నిధిలా హృదయంలో దాచుకుంటాం. అలాగా ఆ ఈ మణిమాలని మనం జాగ్రత్తగా కాపాడుకుని చదువుకుని దానికి అఖండమైన ఫలితాలు వస్తాయి కనుక అవన్నీ కూడా మీరు పొందాలన్న ఆశతోటి రేపు ఒకసారి ధ్యాన శ్లోకాలని మళ్ళీ పునరావృతం చేసినట్టు తిరిగి ఒకసారి చెప్పి దీని అర్థాలన్నీ నేను ముందుకు పెడతాను. ఎల్లుండి నుంచి విష్ణు సహస్రాలు మొదలు పెడతాను. కాబట్టి ఇంతటితో స్వస్తి. సర్వం కృష్ణార్పణం.